eederani yatti valapetikamma eederani yatti valapetikamma ఈడు జోడుగాని వలపేటికమ్మ ఈడు రని ఎట్టి వలపేటికమ్మ. తనువు తనువు గూడి తమకము మీద మీద నిను మడించని వలపోయేటికమ్మ. మనసు మనసు తోడ మక్కడించి, మనసు మనసు తోడ మక్కళించి సందులేక ఎనసి ఉండని వలపేటికమ్మ వలపేటికమ్మ eederani yatti valapetikamma ఈడు జోడు గాని వలపేటికమ్మ వలపేటికమ్మ eederani yatti valapetikamma. మచ్చికలు చేతల మతిలోలు రైతామిచ్చ ఎరుగని వలపేటికమ్మ. తచ్చన ఎలుకలతో తచ్చన ఎలుకలతో ధన్యత ప్రేమల తెచ్చుకున్న ఎట్టి వలపేటికమ్మ వలపేటికమ్మ eederani yatti valapetikamma ఈడు జోడు గాని వలపేటికమ్మ వలపేటికమ్మ eederani yatti valapetikamma. పంతము చెరచివాడు పానుపు మీదకి వచ్చి ఇంత చేయలేని వలపేటికమ్మ. కంతుని కేలని శ్రీ వెంకటపతి నన్ను గూడే, కంతుని కేలని శ్రీ వెంకటపతి నన్ను గూడే నింత హెచ్చులేని వలపేటికమ్మ.
eederani yatti valapetikamma ఈడు జోడు కాని వలపేటికమ్మ వలపేటికమ్మ eederani yatti valapetikamma.